హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఉప్పుతో కొన్ని చాలా అద్భుతమైన పరిహారాలు మీకు చెప్తున్నానండి. ఉప్పుతో చేసే ఈ ఉపాయాల వల్ల మీ జీవితంలో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. మీ ఇంట్లో భార్యాభర్తల గొడవలు నివారించుకోవచ్చు. అలాగే మీకు ఏదైతే భరించలేని కష్టం, భరించలేని బాధ ఉంటుందో అది కేవలం ఇరవై నాలుగు గంటల్లో క్లియర్ అయిపోతుందండి. ఆ పెద్ద ప్రాబ్లం కూడా ఇరవై నాలుగు గంటల్లో మీకు పరిష్కారం, సొల్యూషన్ అన్నది ఖచ్చితంగా దొరికి తీరుతుంది. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం. ఇక మీకు ఏదో పెద్ద ప్రాబ్లం వచ్చేసింది, అది తల మీద ఉంది, ఇప్పుడు అది తొలగిపోకపోతే అసలు ఇంకా మీరు ఉండటం వేస్ట్, అసలు ప్రాణాలతో కూడా ఉండలేరు. ఒక్కొక్కసారి పరువు ఇష్యూ అవుతుంది, ఒక్కొక్కసారి మాట పోతుంది, ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వస్తుంది. అలాంటి సంకష్ట పరిస్థితులు మీరు చిక్కుకుపోయి ఉంటారు. సపోజ్ ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి, వాళ్లకు మీరు డేట్ ఇచ్చేసింటారు, మీరు మీకు డబ్బు అడ్జస్ట్ అవ్వక మీరు ఇవ్వటం లేదు, లేదా ఇంకా ఏదో కారణం చేత మీకు డబ్బు ఆ చేతికి అందక వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు. ఇక వాళ్ళు ఇంటి మీదకి వచ్చి కూర్చుంటారు, ఇక పది మంది మనుషుల్ని వేసుకుని ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. అలాంటి పరిస్థితి ఉంటుంది. లేదా మీరు ఎక్కడో డబ్బులు ఇవ్వాలి, అక్కడ కనబడితే వాళ్ళు రోడ్డు మీదనే నిలబెట్టేసి అడుగుతారు, ఇస్తావా చస్తావా, ఇస్తే ముందు కదులు, లేకపోతే వదలము అన్నట్టు నిలబెట్టేస్తారు. అప్పుడు మీకు ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం తీరాలి, ఆ క్షణానికి డబ్బు మీకు చేతికి అందాలి, అందితేనే మీరు అక్కడి నుంచి బయటపడగలుగుతారు. లేకపోతే పరువు పోతుంది, మానం పోతుంది, ప్రాణం కూడా పోయే స్థితి ఏర్పడుతుంది. ఇంకొకసారి అనారోగ్య సమస్యలు చాలా సీరియస్గా ఉంటుంది. అప్పుడు వెంటనే దాని నుంచి బయటపడితే కానీ ప్రాణాపాయం నుంచి బయటపడరు, అలాంటి స్థితిలో ఉంటాయి. ఇలా ఏదైనా అవ్వనివ్వండి, లేదా ఇంకా వేరే ఏదైనా సమస్య అవ్వనివ్వండి, లేదా ఏదైనా కేసులో చిక్కుకొని పోలీస్ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళారు, అక్కడి నుంచి రావాలి. ఇలా అతి పెద్ద సమస్య ఇప్పుడు మీ ముందు ఏదుంది, ఆ సమస్య మాకు అతి త్వరగా తేలిపోవాలి, లేకపోతే మేము అస్సలు బ్రతకలేం, ఉండలేం, పరువు ప్రాణం కూడా పోతాయి అన్న సిచ్యుయేషన్ ఏదైతే ఉందో అలాంటి ప్రాబ్లం అండి కేవలం ఇరవై నాలుగు గంటల్లో దానికి చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్య నుంచి మీరు ఖచ్చితంగా బయటపడి తీరుతారు. కనుక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. లాస్ట్ దాకా చూస్తేనే నేను ఏం చెప్తున్నానో వీడియోలో మీకు అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఒక్కొక్కసారి మన మీద చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఏ పని చెయ్యాలన్నా కూడా మధ్యలోనే ఆగిపోతుంది, అది ఫుల్ఫిల్ అవ్వదు. లేదా ఏం చేయినా కలిసి రాదు, చేతికి అందిరాదు. ఇలా ఉంటుందంటే ఫుల్ నెగిటివ్ ఎనర్జీ వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది మన లైఫ్ లేకు రాకుండా ఎక్కడి పనులు అక్కడ ఆగిపోతూ ఉంటాయి. ఏదో ఆటంకాలు అడ్డంకాలు ఎదురైనట్టు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఏం చేస్తారు అంటే ఒక గుప్పెడు ఉప్పు తీసుకోండి, రాళ్ళుప్పు. ఆ రాళ్ళు ఉప్పును తీసుకుని మీకు మూడు సార్లు మీ తల చుట్టూ తిప్పుకొని సింకులోకి వేసి నీళ్లు పోసేయండి. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, మీకు పాజిటివ్ ఎనర్జీ అన్నది వస్తుంది. ఇదొకటి. ఇంకా తర్వాత భార్యాభర్తలు ఎక్కువ గొడవ పడుతూ ఉంటారండి. ఇంట్లో తరచూ గొడవలు, చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటాయి. మంచిగా మాట్లాడినా కూడా ఎందుకో తెలియదు రుసరుసలాడుతూ ఒకరి మీద ఒకరు గయ్యి గయ్యమని లేచి కొట్లాడుకుని గొడవలు కొట్టుకునేదాకా విడిపోయేదాకా వెళ్తుంటారు ఒక్కొక్కసారి. అలా చీటికి మాటకి ఏ ఇంట్లో అయితే గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో ఏం చేస్తారు అంటే ఒక పళ్ళెం అంటే మట్టి మూకుడు లాంటిదైనా సరే, ఒక గాజు బౌల్ అయినా సరే, ఒక పిడుకుడు గల్లుప్పు, రాళ్ళుప్పు, రాక్ సాల్టు, ఇలా మీరు ఏమి ఎలా పిలుస్తారో ఆ ఉప్పు, రాళ్ళుప్పు, దాన్ని ఒక పిడికిడు, ఒక గుప్పెడు ఈ గాజు బౌల్లో కానీ మట్టి మూకుడులో కానీ వేయండి. అందులోకి నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు వేసి మీ పడక గదిలో, మీ బెడ్రూమ్లో మంచం కింద ఉంచి చూడండి. నిజానికి మీలో అస్సలు గొడవలు అనేవే రావు. ఇంతకుముందు జరుగుతున్న గొడవలు కూడా సమసిపోయి ప్రశాంతంగా, ప్రేమగా, ఆప్యాయత, అన్యోన్యతగా ఉంటారు భార్యాభర్తలు. ఇదొక రెమెడీ. ఉప్పు అంటే సామాన్యమైనది కాదండి. ముందు రోజు గోశాలల్లో ఏం చేసేవారు అంటే ఉప్పు స్తంభాలు అని కట్టేవారు. ఆవులు ఉన్న ఆ గోశాలల్లో ఉప్పు స్తంభాలు కట్టేవాళ్ళు. ఈ ఆవులు వెళ్ళి ఆ ఉప్పును నాకుతూ ఉండేవి. అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ ఉప్పు స్తంభం అనేది లాగేసుకుంటుంది. ఇలా మీరు కూడా ఏం చేస్తారంటే ఒక పళ్ళెంలో ఉప్పు, రాళ్ల ఉప్పు అన్నది మీ ఇంట్లో పోసి ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లో అలా ఉంచేసి, మీకు అందుబాటులో ఆవులు ఉంటే ఆవుల చేత ఈ ఉప్పును నాకించండి. మీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీ, సకల దరిద్రం, ప్రతి ఒక్కటి కూడా, జనాల ఏడుపు, నరదృష్టి, ప్రతి ఒక్కటి కూడా మీ మీద ఏదైతే ఉందో అది ఉప్పు అన్నది లాక్కుంటుంది. ఇక ఆవు చేత నాకిస్తే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మరి ఆవుకి ఏమన్నా అవుతుందంటే ఆవుకి ఏమీ అవ్వదు. గోమాతలో సకల దేవతలు ఉంటారు కాబట్టి గోమాతకి ఏమీ అవ్వదు. ఏం ఆలోచించకండి. మీకు ఆవు అందుబాటులో ఉంటే ఈ పరిహారం తప్పకుండా చేసుకోండి. ఇక మీకు ఇప్పటికిప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి. ఎలాగైనా సరే, ఏది చేసైనా సరే, ఎవరి సహాయమైనా తీసుకునే అయినా సరే ఈ ప్రాబ్లం నుంచి మేము బయటపడి తీరాలి. లేకపోతే పరువు పోతుంది, పరువు నష్టం, ప్రాణ నష్టం, మాన నష్టం అన్నీ కూడా జరిగిపోతాయి.
అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఎవరికైనా మాట ఇచ్చి తప్పటం కావచ్చు, ఇలా ఏదైనా అవ్వనివ్వండి. మీ కళ్ళ ముందు పెద్ద కొండలాగా ఆ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పటికిప్పుడు దాని నుంచి బయటపడాలి. ఆ ప్రాబ్లంకి మీరు ఏం చెయ్యాలి అంటే గుప్పెడు రాళ్ళు ఉప్పు తీసుకోండి. ఇక ఒక ఎండు మిరపకాయ, తొడిమి ఉన్న ఎండు మిరపకాయ ఒకటి తీసుకోండి. పసుపు ఆవాలు కొన్ని తీసుకోండి. పసుపు ఆవాలు షాప్లో అన్ని షాప్స్లో దొరుకుతాయి. పూజా సామాగ్రి దొరికే చోట ప్రయత్నించండి, తప్పకుండా దొరుకుతాయి. ఇక పైన పొట్టు తీసేస్తే వాటిని పసుపు ఆవాలు అంటారు. షాప్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. ఇలా పిడికెడు కళ్ళుప్పు, రాళ్ళుప్పు, తొడిమి ఉన్న ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఆవాలు, పసుపు ఆవాలు, వీటిని ఏం చేస్తారు, గుప్పెట్లో తీసుకోండి. గుప్పెట్లో తీసుకొని కళ్ళు మూసుకొని మీ ఇష్ట దైవానికి ఒక్క ఐదు నిమిషాలు మీ కోరిక చెప్పుకోండి, మీ బాధ చెప్పుకోండి, మీ సంకల్పం చెప్పుకోండి. భగవంతుడా, నా పరిస్థితి ఇలా ఉంది, ఇప్పటికిప్పుడు నేను దీని నుంచి బయటపడాలి, దీని నుంచి, ఈ సమస్య నుంచి గట్టెక్కించు స్వామి నన్ను, లేకపోతే ప్రాణాలు కూడా పోయే స్థితి ఉంది, నేను బ్రతికి కూడా అనవసరం, ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి నేను బయటపడి తీరాలి అని మీ కోరిక, బాధ ఏదైతే ఉందో, లేదా ఎవరైనా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి సీరియస్గా ఉన్నారో వాళ్ళు ప్రాణాలతో బ్రతికి బయట పడాలి, వాళ్ళకి ఏమీ అవ్వకూడదు, అలాంటి కూడా సంకల్పం కూడా చేసుకోవచ్చు. ఏ సమస్య అయినా అవనివ్వండి, ఒక ఉద్యోగం కోసం వెళ్తున్నారా, ఫైనాన్షియల్ ప్రాబ్లమా, హెల్త్ ఇష్యూసా, దేనికోసమైనా కూడా మీరు ఏ రెమెడీని చేసుకోవచ్చు. ఇలా పిడికట్లో పట్టుకొని మీ ఇష్టదైవానికి మీ సంకల్పాన్ని చెప్పుకోండి, మీ మనసులో కోరిక చెప్పుకోండి, బాధ చెప్పుకోండి. నేను దీనివల్ల భరించలేకున్నా, బాధపడలేకున్నా, దీని నుంచి గట్టెక్కించవయ్యా స్వామి అంటూ దేవుడిని శరణాగతి కోరేయండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆదుకుంటాడు. ఇలా ఐదు నిమిషాలు పట్టుకున్నాక ఏం చేస్తారు అంటే, మీకు కుదిరితే పెరటిలో మీకు స్థలం ఉంది అంటే కింద మట్టిలో కాసింత గొయ్యలాగా తవ్వేసి మీ చేతిలో ఉన్న ఈ ఉప్పు, ఎండుమిరపకాయ, ఆవాలు ఆ గోతులో పెట్టి మట్టి కప్పేసి పూర్తి చేసేయండి. సరే, కొంతమందికి పెరట్లు ఉండవు, మట్టి కూడా ఉండదు, అపార్ట్మెంట్స్లో చాలామంది ఉంటారు కాబట్టి ఇలాంటివి అందరికీ అందుబాటులో ఉండవు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే సింకులోకి పోసి వాటర్ తిప్పేసేయండి, నీళ్లు తిప్పేయండి, అది పూర్తిగా సింకులోకి వెళ్ళిపోయే వరకు. ఇలా గనక మీరు చేశారు అంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మీకు రిజల్ట్ వచ్చి తీరుతుందండి. ఇదైతే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ పక్కా జరిగి తీరుతుంది. ఎవరైనా ఇటువంటి ఇంత పెద్ద ప్రాబ్లమ్స్లో చిక్కుకొని ఇప్పటికిప్పుడు మేము బయటపడాలి అని ఎవరు తపన పడుతూ ఆరాట పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ కళ్ళుప్పు, రాళ్ళుప్పు పరిహారం చేసుకోండి. ఈ రాళ్ళ ఉప్పు ఉపాయం చేశారు అంటే నిజంగా మీరు చాలా మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా చూస్తారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.